Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదమిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, పోరాట బలం స్వాతంత్ర్య ఫలం కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
గుండె చప్పుడుతో నాదము చేసి ఊపిరి శ్వాసతో స్వరములు కలిపి గొంతు ఎత్తి జనగణమన పాడి చేతులెత్తి జై కొట్టండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కాషాయం రంగు కన్న పేగు బంధమైంది, తెలుపు రంగు తల్లి ఎదలోన పాలవోలె మురిసింది. ఆకుపచ్చ రంగు ఆప్యాయత ప్రేమను పంచింది, అందరిలో ఆనందాన్ని కంటి నిండా నింపింది. నింగిలోన మెరుపోలె మెరిసెను, నేల తల్లి పులకించిపోయెను, మట్టి సువాసన మధురమయ్యెను, ప్రకృతి ఎంతో పరవశించెను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ మానవ జన్మ అదృష్టమాయ మనకు, బతికినన్నాళ్ళు కలసి మెలసి ఉండాలి మనము. కులమత భేదాన్ని మరచి చేయి చేయి కలపండి, నీలో నీ నాలో ఒకటే రక్తం ప్రవహిస్తుందండి. భరతమాతకు కన్న బిడ్డలం, తల్లి ఒడిలోన పెరిగినం, నేను భారతీయుణ్ణి అంటూ గర్వంగా చెప్పర సోదరా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 1.5 సంవత్సరం తర్వాత మనకు గణతంత్ర దినోత్సవం అంటే పూర్తి లిబరలైజేషన్, పూర్తిగా కూడా అన్ని విధాలుగా కూడా మనం స్వతంత్ర భారతదేశం అనే దాని కొరకు ఒక ఆమోద ముద్ర లభించిన రోజు అది. జనవరి 26 అనేది దేశంలో నలుమూలల్లో కాకుండా ఇతర దేశాల్లో కూడా ఉన్న మన భారతదేశ రాయబారి కార్యక్రమాల్లో కూడా ఈ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. చాలా సంతోషం అది. ఈ కార్యక్రమంలో పంచుకున్న వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవాలుగా శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, మన కమిషనర్ గారు, మేయర్ గారు ఇద్దరు కూడా, కార్పొరేటర్స్ అందరూ ఈ మున్సిపల్ కార్పొరేషన్ లో మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు అందరూ కూడా ఈ అభివృద్ధి అనేది ఇంకా ఎక్కువగా కూడా చేసే దానికి ఎన్నో మార్గాలు అనేది కూడా అన్వేషిస్తున్నాం.
మీ సహకారంతో, మీ సహకారంతో,
మీ అందరి సహకారంతో అందరూ కూడా
మీ సహకారం.
ప్రజల సహకారంతో ఈ అభివృద్ధి అనేది కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో మేమందరం కూడా ఉన్నామనేది మీకు మరొకసారి కూడా తెలుపుకుంటూ శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. మొదటగా ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మా నగరపాలక సంస్థ అధికారులకు, ముఖ్యంగా మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా కమిషనర్ గారికి, మా నగరపాలక సంస్థ అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మనం మనం పరిపాలించుకునే అధికారము వచ్చింది అని అంటే ఇది 1950 జనవరి 26 నుంచే. కాబట్టి ఆ రోజుకి రావడానికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సహకారంతో ముసాయిదా కమిటీ ఏర్పడి మనకు మనం పరిపాలించుకునే అధికారము 1949 నవంబర్ 26వ తారీఖున మరి ముసాయిదా కమిటీ మనకి ఇక రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది పార్లమెంట్కి. అప్పటి నుంచి మన తర్వాత పార్లమెంట్లో ఆమోదమైన తర్వాత 1950 జనవరి 26 నుంచి మనం మనం పరిపాలించుకునే హక్కు మనం పొందగలిగాము. మరి అంబేద్కర్ గారు మొత్తం ప్రపంచ దేశాల్లోని అన్ని రాజ్యాంగాలను క్రోడీకరించి మనకు క్రొత్త రాజ్యాంగం అంటే దాదాపుగా తర్వాత తరానికి 100 years తర్వాత మన భారతదేశం ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి, అన్ని రకాలుగా ఈ రోజు మనం ఇన్ని హక్కులు అన్ని అనుభవిస్తున్నామంటే దానికి కారణం మరి మన రాజ్యాంగ ఫలితమే. కాబట్టి కర్షకులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, ముఖ్యంగా మహిళలు కానివ్వండి, అందరికీ కూడా అన్ని రకాల హక్కులు, అలాగే మాకు సెలవులు కానివ్వండి, అలాగే మహిళల యొక్క మహిళలకి సంబంధించిన విషయాలు కానివ్వండి, అన్నింటిలో కూడా ఈ రాజ్యాంగం పొందుపరిచి ఉంది. కాబట్టి మనం మనం పరిపాలించుకునే హక్కులు మనం పొందగలిగాము. అయితే తద్వారాగా ప్రతి ఒక్క రాష్ట్రం కానివ్వండి, ముఖ్యంగా
నమస్కారం. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవనీయులు మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మా మేయర్ మేడం గారు సుజాత గారు, అట్లాగే మా సిబ్బంది, తర్వాత గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరికీ కూడా నమస్కారాలు. మరి 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ 75 సంవత్సరాల స్వాతంత్రాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనది. 26న ఉన్న ప్రాధాన్యత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. పౌరుల హక్కులు, విధులు అన్ని కూడా రాజ్యాంగంలో ఉంటాయి. సో దీన్ని మనం ఇన్నేళ్లు కాపాడుకుంటూ వచ్చాం. ప్రపంచానికి ఆదర్శంగా నిలిచినటువంటి మన భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదే. కాబట్టి ఈ రోజు మనం మన ఎన్నికల వ్యవస్థ కానీ మన ప్రజాస్వామ్యం కానీ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న సందర్భంగా ఇది ఒక వేడుకలాగా మనమంతా నిర్వహించుకుంటున్నందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులందరికీ కూడా మన రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రంగుల జెండా ప్రతి భారతీయునికి అండ, మనకు స్వాతంత్ర స్వరాజ్యాన్ని తెచ్చిన జెండా. తెలంగాణ గడ్డపై ఎగిరే ఆకాశాన్నంటే జెండా, రెపరెపలాడే జెండా జాతీయ జెండా. గుండె చప్పుడు నాదము చేసి ఊపిరి శ్వాసతో స్వరములు కలిపి గొంతు ఎత్తి జనగణమన పాడి చేతులెత్తి జై కొట్టండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కాషాయం రంగు కన్న పేగు అందమైంది, తెలుపు రంగు తల్లి ఎదలోన పాలవోలె మురిసింది. ఆకుపచ్చ రంగు ఆప్యాయత ప్రేమను పంచింది, అందరిలో ఆనందాన్ని కంటి నిండా నింపింది. నింగిలోన మెరుపోలె మెరిసెను, నేల తల్లి పులకించిపోయెను, మట్టి సువాసన మధురమయ్యెను, ప్రకృతి ఎంతో పరవశించెను.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ మానవ జన్మ అదృష్టమాయ మనకు, బతికినన్నాళ్ళు కలసి మెలసి ఉండాలి మనము. కులమత భేదాన్ని మరచి చేయి చేయి కలపండి, నీలో నీ నాలో ఒకటే రక్తం ప్రవహిస్తుందండి. భరతమాతకు కన్న బిడ్డలం, తల్లి ఒడిలోన పెరిగినం. నేను భారతీయుణ్ణి అంటూ గర్వంగా చెప్పర సోదరా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఉగ్రమృగాల దాడులతో ప్రాణాలు కరిగిపోయి, చినుకుతో తడిసిన భూమి కన్నీళ్లు గార్చే. కనికరమెరుగని కఠిన పిశాచుల అంతు చూద్దామురా, కదం తొక్కి జై హిందని తరిమి కొడదామురా. మచ్చలేని మన భారతదేశం మరచిపోము జాతీయ గీతం, నరనరాల అణువణువున కరిగే వందే మాతరం, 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 వందే మాతరం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. ఆడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదమిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని.